వీడియో తీరా.
కాశ్మీర్ రావే. వద్దు, నువ్వు అక్షింతలు పోయడానికి కాదు.
బంగారం బంగారు ఉంగరం ఉందా దాంట్లో? తీసుకోరా. వెండిది వెండి వేసేవారా?
వెండేసావా?
మళ్ళీ తర్వాత వెండా?
ఏంటి?
కొబ్బరికాయలు.
అవలే.
ఆ, నిజమే.
కాదురా, ఎట్టెట్లు వేసుకోవడం కాదురా, ఇసురుకోండిరా ఒకరి చేతిలో క్యాచ్.
అది కాదు, బండారు కూడా వేస్తారు.
Hello.
కాదే మురళి, అంటే అవి ఉంటాయి కదా.
అప్పుడే వేస్తారా?
అవి ఏం
ఆ? మంచం కింద వేస్తారా? కొబ్బరి బొండం గల్లాలో వేస్తారు కదా.
అగో మాల తెచ్చింది. ఓయ్, ఇలా ఇచ్చుకుంటున్నారేంటి? ఇసురుకోండిరా, చేతిలో పడాలి అది. ఆ, అది.
ఇటేపు ఇటేపు అమ్మాయి హారం తీసేమో అటేపు ఉన్న అల్లుడికి వేయండి, అటేపు ఉన్న వడ్డ కడియం తీసి ఇటు ఉన్న బాబాయ్కి వేయాల.
లోలో భలే చెప్పావు బాబాయ్. కడి నీకేయాలని.
బంతాట ఆడేటప్పుడు కడియం ఇటు వేయాలని చెప్తున్నా, హారం అటు వేయమంటున్నా అల్లుడికి.
మంచి యాక్టివ్గా ఉండాలి.
ఉమ్.
వాళ్ళు దాటుకొని వచ్చేయాలి.
ఎందుకు వెళ్ళింది మళ్ళీ అమ్మ?
వీడు అన్ని ఇప్పేసి ఎప్పుడు అలా పడిపోదామని చూస్తున్నాడు వీడు. నీ మీద కోడలేనా గారే?
Side please.
బయట పడకూడదు. కాయిన్స్ తో ఆడిస్తారు. డబ్బులు
డబ్బులు.
ఆడరా?
బంగారం ఆడినప్పుడు లేదు, డబ్బులు ఆడకూడదా?
డబ్బులు డబ్బులే.
డబ్బులు డబ్బులు. పువ్వులమ్మా అవేనా? మాలలు కాదా?
వండలు వండలు చుట్టూ అప్పుడు శోభనం రోజు ఆడిపిద్దరు కానీ.
డబ్బులు డబ్బులే, బంగారం బంగారం. ఆ డబ్బులు వాల్యూ బంగారం వాల్యూ మాత్రం
కాశీ జరుగు.
తాతయ్య.
అవధులు లేని ఆరాటం.
నా దగ్గర ఉన్నాయి.
అయిపోయా. ఒరేయ్, నువ్వు ఫీల్ అయినంత సేపు లేదురా బంతాట.
అమ్మ తల్లి, నువ్వు వేయకూడదు తల్లి.
పాట అయ్యే వరకు పాడిద్ది.
మునిపల్లె మునునాథ ముద్దిగల సీతమ్మ, మునుపల్లె మునునాథ ముద్దిగా సీతమ్మ, జనికి మని కూతుర జనికే ఎల్ల
జనికి కూతుర జనికే వెళ్ళాల,
వల తండ్రి జనకుండ వెరితే కొన్నాడు
వజంత జనకొండ ఎరితే ఉన్నాడు.
పడిపోతావు కాశీ.
మునిపల్లె పట్నంలో వెరితే కొన్నది.
ఆడించమని ఆడమనే.
పట్నం వరితే ఉన్నాడు.
వేసుకోండి వేసుకోండి రా, మీరు బంతాటాన్ని ఆడుతున్నాయి.
మనం చూడండి గాయస్, కాశీ ఏం చేస్తుందో.
మీరు ఆడండి, ఆడకూడదా? అలా కూర్చొని ఉంటారు, ఏదో ఒకటి ఆడాలి.
ఏమి ఇచ్చారు మరి?
మరి ఏంటి ఇవ్వాలి?
ఏదో
ఓ బా
వాళ్ళ చేతిలో
ఉన్నాయి కదా
కాశీ,
పెడితే కదా.
ఫ్లూట్ ఫ్లూట్ ఒకటి ఉండి
పువ్వులు.
శ్రీను మామయ్య,
పువ్వు వేసుకుంటారు ఇక్కడ ఇసురుతాను ముఖం మీద
దాంట్లో
సాయత్త.
పువ్వుతో కొట్టండి రా.
పాడు పాడు.
నేను స్టార్టింగ్ నుంచి వీడియో తీస్తున్నాను.
తాయమ్మ.
ఆడితే కొట్టినట్టు కూడా ఉండాలా?
Three minutes forty six seconds అయింది,
స్పీడ్గా స్పీడ్గా అల్లుడు మా
ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది.
ఏరితే కొన్నదే మునిపల్లు
వేయరా స్పీడ్గా
అమ్మ
పట్నంలో
వేయమ్మా స్పీడ్గా వేయాలా?
హారతల్లి
ఎరితే కొన్నారే మునిపల్లె పట్నము.
ఏ అరే తీరా తీరా గట్టిగా మిస్ అవ్వకూడదు, పట్టుకోవాలి.
రాత్రి త్రీ అట్లా అయింది.
నువ్వు కూడా కొట్టిసిరమ్మాయి.
సో టూ ట్వంటీ టూ అయింది
ఏమనే చేసేనా
అప్పుడే జరుపుకుంటాలేమనే చేసేనా.
టైం. అందుకే క్రౌడ్ లే, అందుకే జనాలు ఎవరు లేరు చూడండి,
తింటానే మరేమో
వేయాలా స్పీడు.
పన్నెండే రకాల తింటానే మరత.
ఆట ఆడుతున్నారు.
పట్టి మంచమేసే పరుపంలో పరిసేన
పట్టి మాంసమేసే పరపంచే వేసేనా.
పరుపు మీద పంతొమ్మిది మళ్ళీలే పోసేన
పరుపు పేరు పన్నెండు మళ్ళీలే పోసేనా.
ఆడు మూత ఇసిరి ఇసిరి అటు ఇసిరి ఇటు ఇసిరి క్యాచ్లు బాగా ఇసురుతున్నాడు ఆడు.
మళ్ళీలే తగంట ఒల్లిలే పోసేన
అమ్మాయికి ఇసురుడు చేత కాక
మళ్ళీలే
ఏమొస్తున్నది?
విడిపోయేటట్టు ఇసురుతున్నాడు.
తకంట వల్లులే పోసేనా.
పడకూడదమ్మా, నువ్వు వేద్దు అమ్మా.
కాశీ జరుగు,
తండ్రి జలకుండ
ఏమొస్తా ఎక్కడికి ఇసిరితే ఎక్కడ ఎక్కడ
జరుగు కాశీ, అడ్డంగా ఉన్నావు నువ్వు.
జలకొండ ఎరితే ఉన్నాడా.
అది
లమ్మలే మాయమ్మ మాయమ్మ
మైక్ పడకూడదు.
కాశీ అడ్డంగా ఉన్నావు,
అమ్మోలే మాయమ్మ
కాశీ లెగు.
సీతమ్మ పుట్టవే భూదేవే
తమ్ముడికి అన్ని నేర్పించడం అలవాటు.
అమ్మ కాశీని జరపమ్మ, వీడియోకి అడ్డంగా ఉంది.
పుట్టవే భూదేవే తల్లున్న గర్భాన.
తగిన బుద్ధులు చెప్పే తన తల్లి నీకు
తనే బోధులు చెప్పే తనక బోధులు
మారే బుద్ధులు చెప్పే మరియమ్మ నీకు లేదు.
మరే బోధులు చెప్పే మరికొంత
లేదమ్మా. అప్పుడే శ్రీరామ ఏమనే పలికేనా
అప్పుడే శ్రీరామేమనే పలికేనా.
ఏ పండు చాలు, ఇంకా వద్దు.
అప్పుడే జనకుడ వెళ్ళాడే పెట్టేనా
నువ్వేయి కావు కాసి.
అప్పుడే జరుపుకోడా వెళ్ళాడే
ఇట్రా ఇట్రా అమ్మ.
ఏం కాదులేమ్మా, చిన్నపిల్లలు
పెట్టేనా.
వెళ్ళాడో ఎల్లాడో
వేసా వేసేసి వచ్చి
దైవంతో సమానం.
వల్లుడా శ్రీరామ
వేసి మామయ్య మరి.
వెల్లుడా వెల్లుడా వల్లుడా శ్రీరామ.
అగో వాళ్ళు పాట పాడుతున్నారు కదా చూడు.
లద్ద సేరు బంగారమో లద ముద్ద టొంగరమో
అడ్డ సేరు బంగారమా వరి ముద్ద టంగరమా.
అల్లుడే శ్రీరామ కట్నం బోలిచ్చేను
వల్లుడే శ్రీరామ కట్నం పోలిచ్చేనా.
పావు సేరు బంగారమా పలక సేరు పేటేమో
పావు సేరు బంగారమా పరక సేరు బంగారమా.
అల్లుడ రామయ్య కట్నం బోలిచ్చేను
కాసేపు బంగారం పెట్టరా.
వల్లుడా రామయ్య కట్నం పోలిచ్చేనా.
సిలువెత్తే బంగారమా వదసిన్న బంగారమా
సెలవెత్తే బంగారమా వలసన్న బంగారమా.
అల్లుడ శ్రీరామ వరణం బాలిచ్చేనా
వల్లుడా శ్రీరామ వర్ణం పోలిచ్చేనా.
వెళ్ళాడో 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 రామయ్య
వెళ్ళాడా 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 రామయ్య
వెళ్ళాడో తప్పక వల్లుడ శ్రీరామ
వెళ్ళాడా తప్పక వల్లుడా శ్రీరామ
శరాల మావయ్య సీత మీదేమయ్యా
శ్రీరామ మరయ్య సీతాని మరయ్య
శ్రీరామ మా సీత నీకు మా ఎల్లడో
శ్రీరామ సీత నీకు వెళ్ళమ్మ
రైతులే మావయ్య రంభ మీదేమయ్యా
రైతుల మరయ్య రంభ మీ మరయ్య
రంగ్రమో మా సీత నీకు మా ఎల్లడో
రక్రమ సీత నీకు వెళ్ళడమ్మ
కాటికలే మావయ్య కాంత మీదేమయ్యా
కాటిలో మరయ్య కాంత మీ దైవమ్మ
శ్రీరామ మా సీత నీకు మా ఎల్లడో
శ్రీరామ సీత నీకు వెళ్ళడమ్మ
ఎల్లడే తప్పితే ఇనప సాయంకుళ్ళేమో
వెళ్ళాడే తప్పితే ఎనప శంకులేమో
మాటలే తప్పితే మని సాయంకుళ్ళేమో
మాటల తప్పితే మన శంకులేమో
తండ్రి జరకుండు వెల్లళ్ళే పెట్టేను
వరతండ్రి జరుకుండో ఎల్లాడే పెట్టేనా
అమ్మలే మాయమ్మ మాయమ్మ సీతమ్మ
నమ్మోలే మాయమ్మ మాయమ్మ సీతమ్మ
కూతుర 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 సీతమ్మ
కూతురా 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 సీతమ్మ
లలబోవే జరకుండోలేమనే చెప్పాను
వరబావో చెరుకుండో లేవనే చెప్పేనా
సందపుడే సాకాలి దెల్లబో కోలమ్మ
సందోడు సకాలి ఎల్లపో కోలమ్మ
సకాలే దెయ్యాల సామాన్యమే కదా
సకాలి జయ్యలో సామాన్య కోలమ్మ
పొద్దుయే పొలగట్ల కూసోకే మాయమ్మ
పొద్దురే పొరుగట్ల కూర్చోయే మాయమ్మ
పొలగట్ల దెయ్యాల పొరులు
ఎయిట్ మినిట్స్ అయింది.
పొద్దుగట్ల దయ్యాల పొడు వాడుతావే
నట్టింట లడ్డల కోయమ్మ
వట్టింటే ఎల్లబో కోలమ్మ
పుట్టిన బిడ్డలకే పుత్ర శాంత సాకపాల
పుత్రుడు పెట్టలకు పుత్రుడు సాకలమ్మ.
మరి పాడు నేను నాకు ఆవేశం నాకు వచ్చేది వచ్చి నన్ను పాడు నేను
ఆర్తిచ్చేత్తమా రాయమ్మ ఆర్తిచ్చి తెచ్చబెట్టాను డబ్బులు.
ఒంట్లు బాగాలేదు
అయ్యేదో ఒక ముక్క మా వర్తమానం
అన్నా కానీ పాడలేదు.
కొంచెం పాడుతుంటే నేను గురించి అన్న వచ్చాను
ఆయత్త ఏడవలు
ఎక్కడికక్కడే తృప్తి, లేట్ అయిపోతుందిలే, వాళ్ళు కూడా ఓపికలు అయిపోయింది.
అంతే. అయిపోయింది.
చివరి చివరి పదాలు ఏమైనా ఉంటే పాడేసాను.
మరి
మరేం లేవు నాకు
స్వస్తి స్వస్తి పదాలు ఏమి ఉండవా?
ఆ అమ్మకే బాగోదు, అది తెలి తెలుసు మాకు.
నాకేం మరి పాడు నేను నా ఒంట్లు బాగలేదు.
అలాగ రాక ఇక్కడికి వచ్చింది. మరి ఆ అమ్మ బాగోదు. ఆర్టీసీ అమ్మ నువ్వు
నువ్వు కదా తిని ఇచ్చింది. ఇందా బాబు.
Motor and top Lakshmi.
రేపు వ్రతం ఉందా వదినా? వదినా వ్రతం లేదుగా రేపు?
రేపు లేదు, రేపు అయ్యగారి దగ్గరికి వెళ్తే తెలుసు.
లేదు, అయ్యగారు అయ్యగారి దగ్గరికి వెళ్ళాలి రేపు.
రేపు అయ్యగారి దగ్గరికి వెళ్ళి అడిగితే చెప్తారు.
రేపు అయ్యగారి దగ్గరికి వెళ్ళి అడిగితే ఎప్పుడు ఏర్పాట్లు చేస్తారు, ఎప్పుడు జరుగుతుంది?
లేదు ఇంకా రేపు లేనట్టే. ఇంకా మరి రేపు ఎప్పుడు అడుగుతారు? ఇంకా అవ్వదు కదా.
నేను అన్నాను, ఆయన చెప్తానమ్మా అన్నాడు. కానీ మరి అడిగినాను నగ్గనాల దగ్గర అయ్యగారు రత్నం ఇప్పుడు అడిగాను, నేను చెప్తానమ్మా అని.